దాత్రి నిషి గదిలోకి వెళ్ళి కుంకుమ భరణిని ఓపెన్ చేసి కుంకుమ ముట్టుకుంటూ ఉంటే, ఏయ్ ఆగవే అంటూ నిషి వచ్చి అడ్డుకుంటుంది. నీకెందుకే ఈ కుంకుమ భరణిలన్నీ నేను రెడీ చేసి ఉంచాను కదా, నువ్వెందుకు ఓపెన్ చేసి చూస్తున్నావు అంటూ నిషి లాక్కొని వాటిని తీసుకొచ్చి అమ్మవారి ముందు పెడుతుంది. ఏమైంది దాత్రి అని కేదార్ అడగటంతో నిషి కుంకుమ భరణిల్ని అసలు ముట్టుకోనివ్వట్లేదు కేదార్, ఖచ్చితంగా అందులోనే ఏదో దాచిపెట్టింది, అది ఏంటన్నది అర్థం కావటం లేదు అని దాత్రి అంటుంది. అమ్మా ఈ కుంకుమ బర్నెలు ఏంటి అని పూజారి గారు అడగటంతో అవి రిటర్న్ గిఫ్టులుగా ఇవ్వటం కోసం తీసుకొచ్చి పెట్టాను పంతులు గారు అని నిషి చెప్తుంది. అయితే వాటిని ఓపెన్ చెయ్యమ్మా అని పూజారి గారు చెప్పటంతో ఓపెన్ చేయాలనా అని నిషి చాలా కంగారు పడుతూ ఉంటే దాత్రి కేదార్ ఇదంతా గమనించుకుంటూ ఉంటారు. అవునమ్మా వాటిని ఓపెన్ చేసి పెట్టండి అని పూజారి గారు చెప్తారు. ఎందుకని నిషి అంటుంది. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి పూజ కూడా జరిగింది కదా, అందులో ఈ కుంకుమ కూడా కలిపి ఇస్తే ముత్తైదులకి చాలా మంచిది కాబట్టి తెరిచిపెట్టండి, పూజ పూర్తయిన తర్వాత ఈ కుంకుమ కూడా కలిపి ఇద్దాము అని పూజారి గారు చెప్పడంతో అలాగే పంతులు గారు అంటూ శ్రీవల్లి ఆ కుంకుమ బర్నెల్ని ఓపెన్ చేస్తుంది. అసలు ఆ కుంకుమ బర్నెల్లో ఏముంది ఏముంది అని దాత్రి వాటి వైపే చూస్తూ ఉంటే నిషి చాలా చాలా కంగారు పడుతూ ఉంటుంది. అలా పూజ జరుగుతున్నంతసేపు దేవుడా ఆ వజ్రాలు ఎవరికీ కనిపించకూడదు అని నిషి వేడుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే ఉన్నట్లుండి గాలి వచ్చి కుంకుమ కాస్త పక్కకు పోతూ ఉంటుంది. ఆ కుంకుమ లోపల నుండి వజ్రాలు మిలమిల మెరుస్తూ ఉంటాయి. దాత్రి అది కనిపెట్టేస్తుంది. అంటే నిషి మీననిచ్చిన వజ్రాల్ని ఈ కుంకుమలో భర్నెలో పోసేసి పైన కనిపించకుండా కుంకుమ పోసి ముత్తైదుల కంటే వీళ్ళు మీనన్ మనుషులన్నమాట అని దాత్రి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు నిషిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటుందా లేకుంటే వజ్రాల్ని దాత్రి మాయం చేస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.